మలుపు యూట్యూబ్ ఛానల్ వారికి నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించి, నియోజకవర్గానికి సంబంధించి సజీవమైనటువంటి వాస్తవ వార్తలను ప్రజలకు అందిస్తూ ప్రజల యొక్క మన్ననలను మలుపు యూట్యూబ్ ఛానల్ వారు, యాజమాన్యం వారు గౌరవ ప్రతిష్టలను అందుకోవాలని, అభివృద్ధి చెందాలని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో మరింత సేవలు ప్రొద్దుటూరుకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best Malupu.
January first, आज जनवरी फर्स्ट, आज पर्टिकुलर से आने के वास्ते क्या रहेगा, एक మెసేజ్ దేనా సమస్త. అందుకని నా గ్రీవెన్స్ ఏంటంటే, ఇలాంటి గ్యాదరింగ్స్ ఈ రోజనే కాదు, మనకు ముఖ్యంగా ఏంటంటే మనం దర్గాలకు పోవడం లేదు, పో పోవడం పోకపోవడం ఎవరిష్టం వారిది. కానీ దర్గాలో ఒక ఇంటరాక్షన్ ఉండింది. నాకు బాగా గుర్తుండింది ఏంటంటే, వెంకటరాజ క్లాత్ స్టోర్స్ని కాల్చినప్పుడు ఎవరో దుండగుడు, అతను ఫస్ట్ వెళ్ళి అక్కడ ఎదురుగా ఉండే దర్గాలో అక్కడ పడిపోయాడు. అక్కడ పడిపోయి నువ్వు నన్ను కాపాడకపోతే స్వామి అని చెప్పుకున్నాడు. ముస్లిమ్స్ టెంపుల్స్కి వెళ్ళరు, హిందూస్ మసీదులకు రారు, వాళ్ళిద్దరూ ఒకటే చోట కలిసే చోటు ఒకటే ఉండేదైతే దర్గా. అది అన అది మనం ఏవో ఇంటర్నేషనల్ పాలిటిక్స్ కారణంగా అది మనం పోగొట్టుకున్నాం. ఇవాళ వచ్చింది ఏమిటంటే, ఇలా క్రమంగా విడదీస్తూ పోయి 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 సిటిజన్ యాక్ట్స్లో చాలా పెద్ద దెబ్బ కొట్టారు ముస్లిమ్స్. అంతవరకు మేము ఎవరికి మీరు మేము టెర్రరిస్టులకు వ్యతిరేకము, దానికి వ్యతిరేకమని మాట్లాడిన వాళ్ళు కేవలం ముస్లిం అయినందువల్ల భారతదేశంలో సిటిజన్షిప్కి అర్హుడు కాదని సిటిజన్షిప్ యాక్ట్లో అమెండ్మెంట్ తీసుకొచ్చారు. సిటిజన్షిప్ యాక్ట్లో ఎప్పుడైతే అమెండ్మెంట్ తీసుకొచ్చారో భారతదేశంలో ముస్లింలకి ప్రధానంగా అర్థమైంది ఏంటంటే, భారతదేశంలో సిటిజన్స్గా ఉండడం కూడా రూలింగ్ పార్టీకి ఇష్టం లేదు అనేది. దానికి ఈరోజు మనకు అందరికీ తెలుసు, సిటిజన్షిప్ యాక్ట్లో మేము బయట నుంచి వచ్చేవాళ్ళు కదా, మీరు ఆల్రెడీ ఇక్కడ సిటిజన్స్ అయిన వాళ్ళకి మీకేమీ లోపం రానియము, బయట నుంచి వచ్చే వాళ్ళకి మాత్రమే. మేము అక్కడేదో బర్మా నుంచి వస్తున్న వాళ్ళు, అక్కడి నుంచి వచ్చేవాళ్ళు, పాకిస్తాన్ నుంచి వచ్చేవాళ్ళు, బంగ్లాదేశ్ నుంచి వచ్చేవాళ్ళు, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఈ మూడు దేశాలకు సంబంధించి మాత్రమే ఉంది అది. వీళ్ళలో టెర్రరిస్టులు ఇండియాకు రాకుండా ఉండడం కోసం మేము అది ఏర్పాటు చేసామని చెప్పారు. కానీ అంతకు ముందే ఉండినటువంటి ఒక ప్రొవిజన్ని ఉపయోగపెట్టుకుని భారతదేశంలో అందరికీ ఎన్ఆర్సీ ఇస్తామని, ప్రకటించారు. ఎన్ఆర్సీ అంటే ప్రతివాడిని అడుగుతారు, ఇది ఎందుకు ఇది ప్రతివాడిని అడుగుతారు, నీ సిటిజన్షిప్ నువ్వు ఏ దేశం నుంచి చెందినవాడివి అంటే నేను చెప్పుకోవాలి. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది ఆయనకి, ఆయన యాభై ఏళ్ళుగా ప్రాక్టీస్ చేస్తున్నాడు దాదాపు. ఆయన చెప్పుకోవాలి నేను భారతదేశంలో నేను ఉన్నానని. అందరూ చెప్పుకోలేరు. నువ్వు ఎప్పటి నుంచి చెప్పుకుంటున్నావు? పంతొమ్మిది వందల డెబ్బై నుంచా, డెబ్బై ఒకటి నుంచా, బంగ్లాదేశ్ పాకిస్తాన్ ఇండియా వారు వచ్చినప్పటి నుంచా, అంతకుముందు యాభై ఒకటిలో ఇండియన్ సిటిజన్షిప్ వచ్చిన వచ్చినప్పటి నుంచి అనేది ఇప్పటిదాకా క్లియర్ కాలేదు, ఇప్పటిదాకా రూల్స్ పాస్ చేయలేదు. కాబట్టి ఇండియన్ సిటిజన్షిప్ యాక్ట్లో ఉన్నటువంటి ఆ అమెండ్మెంట్ను we have to roll back necessarily. అది రోల్ బ్యాక్ చేసేంత వరకు భారతదేశంలో ముస్లింలకే కాదు ఏ కమ్యూనిటీకి కూడా సేఫ్టీ లేదు. గుర్తుంచుకోండి, ముస్లింలనే కాదు హిందూస్ని కూడా అడుగుతారు. హిందూస్ని అడిగినప్పుడు ఎలా విడదీశారంటే, మిమ్మల్ని అడిగినప్పుడు మీరు పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినప్పటి నుంచి మీరుంటే చాలు, వాళ్ళైతే ఇంకా ముందు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచో యాభై ఒకటి నుంచో వాళ్ళు నిరూపించుకోవాల్సి వస్తుంది అన్నారు. అక్కడ కూడా డిఫరెన్స్ క్రియేట్ చేశారు. అందరికీ ఒకటే కట్ ఆఫ్ డేట్ ఇవ్వలేదు. సో ఒక కుట్ర జరుగుతున్నది. ఆ కుట్ర ఏంటంటే హిందూస్ నుంచి ముస్లిమ్స్ అందరం కలిసి ఉండేవాళ్ళం. నేను చిన్నప్పుడు నా దురదృష్టం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో పంతొమ్మిది వందల తొంభై రెండుకి ముందు ఎంతనో పంతొమ్మిది వందల తొంభై రెండుకి తర్వాత అంతే. నేను ఈ నడి మధ్య కాలంలో నేను పూర్తిగా టోటల్గా అంతకుముందు ఉండిన దేశానికి తర్వాతి దేశానికి బాగా అర్థమవుతున్నది నాకు ఇంటరాక్షన్, అంతకుముందు ఉన్నటువంటి అంతకుముందు అందరు కలిసి మాట్లాడేది. ఇది దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తుంది. అందువల్ల నా సజెషన్ ఏంటంటే ఇలాంటి గ్యాదరింగ్స్ హిందూ ఫ్రెండ్స్ని కూడా మనకు కావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మనం అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని రమ్మనండి. వాళ్ళని కూడా వాళ్ళతో మనందరం కలిసి ఆల్ కమ్యూనిటీస్, ఈ కమ్యూనిటీ ఆ కమ్యూనిటీ కాకుండా ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకుని ఇలాంటి చిన్న చిన్న పండగలు చేసుకున్నాం. అదొకటి నాది. రెండోది ఏంటంటే ముస్లిం కమ్యూనిటీలో కాదు యావత్తు అడ్వకేట్ కమ్యూనిటీలో నాకు లోపం పెద్దగా కనిపిస్తున్నది ఏంటంటే లా తెలియదు. I'm sorry to say. ఎందుకంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అంత దరిద్రంగా తయారైంది. ఎడ్యుకేషన్ సిస్టంలో ఇప్పుడు డబ్బులు ఇచ్చి ఎక్కడో ఉద్యోగం చేసుకుంటే ఇక్కడ డబ్బులు పారేస్తే సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారు. ఒకప్పుడు బెంగళూరులో ఎక్కడో డాక్టర్లు కూడా సర్టిఫికేట్లు కొనుక్కొచ్చేవారు అన్నారు, కానీ బెంగళూరులో లా ఎడ్యుకేషన్ ఎక్సలెంట్గా ఉండింది, నాకు తెలుసు అన్నమాట. బళ్ళారికి పోయి తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. బళ్ళారిలో ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంది, ఆంధ్రప్రదేశ్లోనే లా ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగాలేదు. ఇది దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి తయారైంది. సో చదవండి law, what is legality, jurisprudence చదవండి, కాన్స్టిట్యూషన్ చదవండి. కాన్స్టిట్యూషన్లో ముఖ్యంగా ముస్లిమ్స్ ముస్లిం కమ్యూనిటీ తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు చదవాల్సింది ఇండియన్ కాన్స్టిట్యూషన్.
సెక్యులర్ మనం ఎందుకు ఇలా ఉన్నాము, మనం సెక్యులర్గా ఎందుకున్నాము, మనకు స్వాతంత్ర పోరాటంలో మన పాత్ర ఏమిటి? నసీర్ నసీర్ అహ్మద్ అనే ఆయన పని కట్టుకుని దేశమంతా, దేశం కాదు విదేశాలు కూడా తిరిగి ప్రచారం చేస్తున్నాడు ఆయన. We are second to none in fighting in freedom fight. కానీ మన పేరు ఒక్క స్వాతంత్ర పోరాట యోధుడి పేరు బయటికి రాలేదు. మనం ఇవాళ ఒక స్ట్రీట్కి ఒక స్వాతంత్ర సమరయోధుడి పోరా పేరు పెట్టుకోవాలంటే మౌలానా ఆజాద్ పేరు తప్ప ఇంకా వేరే పేరే లేదు. రెండు స్ట్రీట్లకి మౌలానా ఆజాద్, మూడు స్ట్రీట్లకి మౌలానా ఆజాద్. టిప్పు సుల్తాన్ అనే టిప్పు సుల్తాన్ దీనికి అంతటిగా ఆద్యుడు ఫ్రీడమ్ ఫైట్కి, ఆయనే మూల పురుషుడు భారతదేశంలో.
కాబట్టి ముస్లిమ్స్ని సాధ్యమైనంత వరకు ముస్లిం.
దక్షిణ ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అని చెప్పిన దానికి ముస్లిమ్స్కి ఒకటే పెద్దగా ముస్లిమ్స్ గురించి ఇస్లాం గురించి పెద్దగా నేను చెప్ప చెప్పగలిగేది ఏం లేదు, అందరికీ తెలుసు. There is only one message Muslim a Muslim has for the entire world, that is message of love. That is message of love for every community, for each and every community. లా ఇలాహ ఇల్లల్లాహ్ అనే దానికి అర్థం తెలుసుకుంటే అన్ని కమ్యూనిటీలు మనవే. లా ఇలాహ ఇల్లల్లాహ్ మొహమ్మద్ రసూలుల్లాహ్ అని మనం చెప్తాం. వారు చెప్పింది అదే, మనం పాటించేది అదే, మనకు తెలిసింది అదే. కానీ ప్రపంచ ఇప్పుడు నేను చాలా పుస్తకాలు చదువుతున్నాను, ఇది ఎలా వచ్చింది, మొదట బాగానే ఉండేవారే, ఇదంతా కమ్యూనిటీ జరిగింది, ఇది ఎట్లా జరుగుతూ వచ్చిందంటే బ్రిటిష్ వాళ్ళు యూరప్లో జరిగింది ఇది ముస్లింలకు వ్యతిరేకంగా. యూరప్లో దాదాపు ఒక వెయ్యేళ్ల చరిత్ర ఉంది ముస్లింలకు వ్యతిరేకంగా ప్రచారం చేయడం. మనం ఏమిటి అనేది మనమే నమ్మేసేంత, ఇది కాదు ఇది నువ్వు అని చెప్పంగానే మనమే నమ్మేసేంత ప్రచారం జరిగింది. వాళ్ళు రెండు వందల సంవత్సరాలు భారతదేశంలో పరిపాలించి రెండు వందల యాభై సంవత్సరాలు మనకు అదే నేర్పించారు, వాళ్ళకి అదే నేర్పించారు. మనకు జిన్నాని సృష్టించారు, వాళ్లకు సావర్కర్ని సృష్టించారు, ఆర్ఎస్ఎస్ని సృష్టించారు, అన్నీ వాళ్ళే సృష్టించి ఇచ్చారు. So we have to be very careful. ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నానంటే, what we are going to practice, we are advocates, ఏం చదువుతాం మనం తెలీదు. టైటిలింగ్ యాక్ట్ అని పెట్టారు, దాని మీద మనం నేను మాట్లాడాను. అందరూ ఏమనుకుంటారు, మా బాస్ ఏమనుకుంటాడు అని ఒకరు, మా బాస్ ఏమనుకుంటారు అని ఒకరు. అక్కడ బార్ అసోసియేషన్లో ఈ పరిస్థితి ఉంది. ఇక్కడైనా కనీసం మనలో కూడా మొన్నటిదాకా ఆ పరిస్థితి ఉండింది. ఇవాళ గుర్తుంచుకోండి, త్రీ మేజర్ యాక్ట్స్ తీసేశారు. ఏ జూనియర్ బార్ అసోసియేషన్కి వచ్చినా, నేను జూనియర్ బార్ జూనియర్గా బార్ అసోసియేషన్కి వచ్చినప్పుడు అన్న చెప్పినాడు, first by criminal major acts క్రిమినల్ మేజర్ యాక్ట్స్ చదువు అని చెప్పేసి ఆయన ఎంకరేజ్ చేశాడు. కానీ ఈరోజు క్రిమినల్ మేజర్ యాక్ట్స్ ఏమైనాయి? ఇది కూడా కుట్రే, కుట్రపూరితంగానే జరిగింది. కొంచెము టైం తీసుకుంటున్నందుకు మరోలా అనుకోవద్దు. ఈ క్రిమినల్ యాక్ట్స్లో ఎలా జరిగింది? మొదట ఒక సంవత్సరంగా సంవత్సరం పాటుగా ఒక ఈ మూడు బిల్లులు మేము ప్రవేశపెడతాము, మూడు బిల్లులు మేము డిస్కషన్ పెడతాం పార్లమెంట్లో అని మూడు బిల్లులు తెచ్చారు. దాటికి న్యాయ సంహిత బిల్లులు అని పేరు పెట్టారు. కానీ తీరా మొన్న ఇరవై ఆరునో ఏదో ఆ తేదీన, మొన్ననే డిసెంబర్లో అది డిస్కషన్కి వచ్చినప్పుడు అకస్మాత్తుగా వాటిని విత్డ్రా చేసేసి వాటి బదులుగా ఇంకో బిల్ ఇంకో రెండు బిల్లులు ప్రవేశ మూడు బిల్లులు ప్రవేశపెట్టారు. అవి న్యాయ సంహిత బిల్లులే. ఏమయ్యా నిన్నటిదాకా ఇదెందుకు తీసేస్తున్నావు, ఇదెందుకు విత్డ్రా చేసుకున్నావు, ఈ కొత్తది ఎందుకు పెట్టుకున్నావు అని అడిగితే హోమ్ మినిస్టర్ చెప్పిన సమాధానం ఏంటంటే, అందులో ఏమీ లేదు, అందులో మేము కొంత లాంగ్వేజ్ మార్చాము, కొన్ని సెక్షన్లు కొన్ని సెక్షన్లు అమెండ్ చేసుకున్నాము అంతే అన్నాడు. మామూలుగా ఏ బిల్ అయినా ప్రవేశపెట్టినప్పుడు దానికి అమెండ్మెంట్ ప్రొవిజన్ అంటూ ఒకటి ఉంటుంది. అది డిస్కషన్లో అమెండ్మెంట్స్ ఏమిటి, వీళ్ళే ప్రతిపాదించడము, ప్రతిపక్షాలు ప్రతిపాదించడము, ఇవన్నీ ఉంటాయి. మరి ఆ మాత్రం దానికి బిల్లులన్నీ మొదట చెప్పిన బిల్లులు విత్డ్రా చేసుకొని కొత్త బిల్లులు ప్రవేశపెట్టాల్సిన అవసరమే లేదు. నిజానికి ఆ బిల్లుల్లో ఎవరికి ఏముందో ఎవరికి తెలియదు, అది సర్క్యులేట్ కాలేదు. ప్రతిపక్షాలు అడిగినారు, ఏమయ్యా ఈ బిల్లులు మేము డిస్కషన్ చేయాలి కదా, మాకు టైం ఉండాలి కదా, నువ్వు ఇప్పుడే పెడితే ఎట్లాగని. ఈరోజు ప్రవేశపెట్టారు, రేపు డిస్కషన్ అన్నారు, ఎల్లుండి ఓటింగ్. నలభై ఎనిమిది గంటల్లో బిల్లు అప్పటికప్పుడు ప్రవేశపెట్టి నలభై ఎనిమిది గంటల్లో క్రిమినల్ మేజర్ యాక్ట్స్ని భారతదేశంలో రెండు వందల సంవత్సరాలుగా దాదాపు అమల్లో ఉండి ప్రతి సమర్థవంతంగా పనిచేస్తున్నటువంటి గొప్ప చట్టాలు మూడింటిని, ముఖ్యంగా ఎవిడెన్స్ యాక్ట్ తీసేశారు. తీసేసి వేరేదేదో పెట్టారు, దానికి వేరే ఇంగ్లీష్ వాళ్ళు పెట్టిన చట్టాలు మేము తీసేస్తున్నామన్నారు. కానీ ఇంగ్లీష్ వాళ్ళు పెట్టిన చట్టాలే అవే సెక్షన్లు అందులో, అవే అఫెన్సెస్ అందులో ఉన్నాయి. ఇంగ్లీష్ వాడు చెప్తే ఒక అఫెన్సు, మోడీ గారు చెప్తే ఇంకో అఫెన్సు కాదు. మర్డర్ మర్డరే, థెఫ్ట్ థెఫ్టే. కాబట్టి మిత్రులారా, ఎందుకు చెప్తున్నానంటే ఈలోగా అందులో ముఖ్యంగా ఏంటంటే ప్రొటెస్ట్ లేకుండా చేశారు. సిటిజన్షిప్ యాక్ట్ గురించి ముందు చెప్పా. సిటిజన్షిప్ యాక్ట్ని దృష్టిలో పెట్టుకుని దానికి వచ్చినటువంటి ప్రొటెస్టు అంతకుముందు ఎన్నడూ లేదు భారతదేశంలో. భారతదేశంలో ఇది ప్రపంచంలోనే ఎన్నడూ లేనంతగా ఆ ప్రొటెస్టులు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. అలాంటి ప్రొటెస్ట్ రాకుండా చేయడానికి అందులో ప్రొవిజన్స్ కల్పించి, అది మాత్రం అర్థమవుతున్నది, అందులో ప్రొవిజన్స్ కల్పించి దాన్ని అమల్లోకి తెచ్చారు. రేపు ఎవరన్నా కానీ దీనికి ఎదురుగా మాట్లాడినా, ఎవరన్నా కానీ గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఏదైనా ప్రొటెస్ట్ చేసినా అందరినీ అరెస్ట్ చేసి లోపలేస్తారు, చేయించినా చేయకపోయినా. తర్వాత ఇంకోటి చేస్తున్నారు, broadcasting act, broadcast telecom act. Telecom యాక్ట్లో మనం పోస్టులు పోస్ట్ చేసేటట్టు ఏవో రాస్తుంటాం మనం పోస్ట్ పోస్టల్లో, ఫలానా దా అక్కడ జరిగింది, ఫలానా మోడీ గారు ఇచ్చారు ఈ పని చేశారు, ఫలానా చీఫ్ మినిస్టర్ ఇది చేశాడు, ఆ పార్టీ ఇట్లా చేసింది, ఒకళ్ళొకళ్ళు తిట్టుకోవడం అవన్నీ అవి కూడా ఉన్నాయి, చూశాను. అట్లాంటిది ఏమన్నా వస్తే ఆ బ్రాడ్కాస్టర్ని నేను పోస్ట్ పెడితే నేను బ్రాడ్కాస్టర్ని, నీ ఏ పోస్ట్ అయినా ఇది ఫలానా పోస్ట్ ఇది తప్పుడుది అని నిన్నేస్తే తీసుకెళ్ళి లోపలేసేయచ్చు నన్ను. Telecom act. Postal act pass చేశారు. పోస్టల్ యాక్ట్ పాస్ చేసి అందులో ఏ లెటర్ అయినా సరే ఇంటర్సెప్ట్ చేయొచ్చు. మామూలుగా కంప్లైంట్ ఉండాలి, ఎవరన్నా మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నా బెదిరిస్తున్నా ఉత్తరాలు రాస్తే దానికి మనం ముందు అంతకుముందు ఉండిన యాక్ట్లో మనం పోస్టల్ డిపార్ట్మెంట్లో రిక్విషన్ లెటర్ ఇచ్చాయా నన్ను ఇట్లా బెదిరిస్తున్నారు అంటే అప్పుడు వాళ్ళు పోలీసులకు ఇంటిమేట్ చేసి పోలీసులు పర్మిషన్ పోలీసులు పర్మిషన్ తీసుకొని ఆ లెటర్ ఇంటర్సెప్ట్ చేయాలి. అంటే ప్రతి వాడికి ప్రతి పౌరుడికి ఉండేటువంటి హక్కు ఇది, రైట్ టు ప్రైవసీ. అది తీసేశారు. ఏదైనా సరే ఏ లెటర్ అయినా సరే ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎక్కడ ఇప్పుడు లెటర్లు ఎవరు రాసుకోవడం లేదు, అందరూ దీని కింద ఇదే ఇదే వాడుతున్నారు. ఇందులో వాట్సాప్ని ఇంటర్సెప్ట్ వాట్సాప్ని ఇంటర్సెప్ట్ చేయొచ్చు, దాని కింద ఇన్స్టాగ్రామ్ని ఇంటర్సెప్ట్ చేయొచ్చు. తర్వాత ఇది పో దీని కింద మనం ప్రైవేట్గా పెట్టుకున్నటువంటి ఏ మెసేజ్ అయినా సరే ఏ ఏ సోషల్ మీడియాలోనైనా సరే అది ఇంటర్సెప్ట్ చేయొచ్చు గవర్నమెంట్. ప్రతి ఒక్కడి మీద మనకుండే డేటా మొత్తం డేటా బ్యాంక్ కింద వెళ్ళిపోయింది. మనకుండే ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ డేటా అంతా మాస్టర్ డేటా బ్యాంక్ కింద టైటిలింగ్ యాక్ట్ కింద తయారు చేయబోతున్నారు. ఈ డేటా అంతా మొత్తం కార్పొరేట్ సెక్టార్కి ఇచ్చి ఆ కార్పొరేట్ సెక్టార్తో అమెరికాని మమ్మల్ని అమ్మేస్తారు, అమెరికా భారతదేశం మొత్తాన్ని అమ్మేస్తారు. ఇది కేవలం ముస్లింల మీద అని మాత్రమే అని ప్రచారం జరుగుతుంది. ముస్లింలు ఎందుకంటే నోరు వాయలేని వాళ్ళు ఇరవై వాళ్ళు ఏమీ చేసుకోలేరు అనేది ముస్లింల పేరు మీద పెట్టి ఇదంతా ముస్లింల నెగదోసి ముస్లింలలో కూడా మతద్వేషాలు పుట్టించి చేసిన తర్వాత తమ పని తాను చక్కబెట్టుకుంటారు. ఇది ముస్లింల మీద ఒక్కరి మీదే జరుగుతున్నటువంటి కుట్ర కాదు, యావత్ భారతదేశంలో పౌరుడైన ప్రతి వాడి మీద జరుగుతున్నటువంటి కుట్ర. ఇది వాళ్ళకి తెలిసే చేస్తున్నారని తెలియక చేస్తున్నారని నేను అనుకోవడం లేదు. కాబట్టి be alert, at least let us try to మళ్ళా మనం సిటిజన్షిప్ యాక్ట్ కింద జరిగిన అమెండ్మెంట్ మీద ప్రొటెస్ట్ చేస్తేనే తప్ప మనకు వేరే మార్గం లేదు. దానికి అక్కడే ఉంది క్లూ. అది కనుక చే మార్చగలిగితే ఆ రోజే మనకు సేఫ్టీ.
మిగతా చట్టాలు కూడా ఆ రోజే మనకు సేఫ్టీ. ఎవరు కానీ చట్టాలని ఇప్పుడు వచ్చినవి మారుస్తామని ఏ పొలిటికల్ పార్టీ కూడా హామీ ఇవ్వడం లేదు. ఆ పొలిటికల్ పార్టీని మనం కంపెల్ చేయాలి. మనకు బాసులు ఉన్నారు, మనం ఎవరికి మనం వ్యతిరేకం కాదు, మన హేట్రేట్ లేదు, కానీ మన మీద హేట్రేట్ చూపిస్తున్నారు. ఈ బాసులకి మనం కంపెల్ చేయాలి. ఎవరి బాసులు వాళ్ళకి చెప్పండి, అయ్యా మీరు ఏం చేశారు దీంట్లో, సిటిజన్షిప్ యాక్ట్ కింద మీరేం చేస్తున్నారు, మీరు మా మీద ఈ జరుగుతున్నటువంటి కుట్రకు మీ సమాధానం ఏమిటంటే, అంతకుముందు చెప్పినప్పుడు నేను నా నా విషయంలో జరిగిన ఇన్సిడెంట్ మనం కూడా జరిపాము. నన్ను పిలిపించారు ఎమ్మెల్యే గారు, పిలిపించి నన్ను సభాముఖంగా అడిగారు. అక్కడ వందల మంది ముస్లిమ్స్ కూర్చొని ఉండగా సభాముఖంగా అడిగారు, ఈ విషయం చెప్పు, మాకేం తెలియదు, నువ్వు చదివావంటేనే చెప్పు అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ రోజు ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు జైలుకి వెళ్ళేటట్లయితే లేదా మిమ్మల్ని దేశం దాటించేటట్లయితే నేను మీతో వస్తాను అన్నాడు. ఇలాంటి పొలిటికల్ స్టేట్మెంట్స్ కాదు మనకు కావాల్సింది. అవును, ఆ సిటిజన్షిప్ యాక్ట్లో ఇది ఉంది, మనం ఈ సిటిజన్షిప్ యాక్ట్ని మనం ఎత్తేయించడానికి మనం కృషి చేయాలి లేదా పోరాడాలి అని ఒక్క పొలిటికల్ పార్టీ కూడా, including national parties, any national party, any Muslim national party, Muslim national parties అని కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా హామీలు ఇవ్వాల. ఊరికే జడ్జిమెంట్స్ని క్రిటిసైజ్ చేస్తూ పోతున్నారు. ఒక్కో జడ్జిమెంట్ ఏమొస్తున్నది, ప్రెసిడెన్షియల్ ప్రొక్లమేషన్ కింద ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేశారు. ప్రెసిడెన్షియల్ ప్రొక్లమేషన్ కింద రేపు కాన్స్టిట్యూషన్ ఎత్తేస్తే ఇలాంటి జడ్జిమెంటే వస్తుందా? సిటిజన్షిప్ యాక్ట్ మీద ఉన్నటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఇదే రాబోతున్నది. ఎందుకంటే వీటన్ని ఆర్టికల్ త్రీ సెవెంటీ కంటే ఇంకా ఈజీ అది. ఎందుకంటే సిటిజన్షిప్ యాక్ట్లో ఒక వ్యక్తిని సిటిజన్ కింద డిక్లేర్ చేయాల్సిన పవరు స్టేట్కి ఇచ్చారు, పార్లమెంట్కి ఇచ్చారు. కానీ ఇలాంటి పార్లమెంటేరియన్స్ వస్తారని మన కాన్స్టిట్యూషనల్ ఫోర్ ఫాదర్స్ ఎవరు దాన్ని అనుకోలేదు. దురదృష్టవశాత్తు వచ్చారు. So think over, first study what is law, study what is there in law. రేపు మనం కాదు, ఇప్పుడు ఈ బాసులందరికీ నమస్కారాలు పెట్టుకునే వాళ్ళు ఆ యాక్ట్లో, టైటిలింగ్ యాక్ట్లో క్లియర్గా ఉంది, మేము సివిల్ కోర్ట్ జ్యూరిడిక్షన్ తీసేయడానికే పెట్టామని. ఆ మాటలో లేదు, కానీ కోర్టులో కోర్టుల మీద ఉండేటటువంటి బరువు తగ్గించడానికి పెట్టామని టైటిలింగ్ యాక్ట్లో ఉంది. ఇదైన తర్వాత ఈ ఇది ఆ మూడు యాక్ట్స్ భారతదేశంలో ప్రొటెస్ట్ చేసే ప్రతి సిటిజన్ దాని మీద మాట్లాడితే లోపలేయడానికి, ఒక్కసారి నా ప్రతి సిటిజన్ జైలుకి వెళ్ళడానికి.
ఇంటి ఓనర్షిప్, ఏ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ ఓనర్ అయినా జైలుకి వెళ్ళడానికి అన్నిటికీ ప్రొవిజన్స్ సిద్ధం చేసి పెట్టారు. సిటిజన్షిప్ యాక్ట్ కింద నేను సిటిజన్ని కాదు, నేను సిటిజన్ని కా అని నిరూపణ చేసుకోలేని వారిని జైలుకు పంపడానికి. So India is going to be a very big jail. పాలస్తీనాలో జరుగుతున్నది దానికి పెద్ద ఉదాహరణ. దానికి ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత అయితే వచ్చింది, కానీ నిలపడానికి అరబ్ కంట్రీస్ కూడా వెనక్కి తగ్గాయి, బాగా భూ బూటకంగా మాట్లాడాయి. ఇరాన్ వెనక్కి తగ్గిపోయింది, ఇరాన్ వెనక్కి తగ్గాక అందరూ వెనక్కి తగ్గారు. రేపు మనకైనా అంతే. శ్రీలంకలో జరిగినప్పుడు ఎవరు మాట్లాడలేదు, గుర్తుపెట్టుకోండి. సిరియాలో జరిగినప్పుడు ఎవరు మాట్లాడలేదు, లెబనాన్లో జరిగినప్పుడు ఎవరు మాట్లాడలేదు. అరబ్ కంట్రీస్ కానీ వేరే వాళ్ళు కానీ మనకు సపోర్ట్గా వస్తాయి అనేది కల్లా. కాబట్టి ఇక్కడ మన పరిస్థితులు మనము ఎలా చేయాలి అనేది, give the message of love to the entire community, entire India. మనకు ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ మనల్ని సపోర్ట్ చేస్తున్నారు. ఈ గైర్హూమ్ గైర్హూమ్ అనేది వదిలిపెట్టండి. ప్రతిదాని ఇది మనకి నేర్పించి పెట్టారు. So give the message of love to other communities. అప్పుడే మనం మన మెసేజ్ ఎదుటి వాళ్ళకి చెప్పగలుగుతాం. అంతేగాని మనము హేట్రేడ్, వాళ్ళు చెప్పిన హేట్రేడ్స్కి మనం ఎదురు తిరగడము, మాట్లాడడము, గట్టిగా మాట్లాడడము చేస్తే, ఆ రోజు మనం ప్రొటెస్ట్ చేసినప్పుడు సిటిజన్షిప్ యాక్ట్ కింద వెనకాల ఎన్ని వాయిస్లు వినపడ్డాయి. నిన్న పాలస్తీనా వ్యతిరేకంగా మనం ప్రొటెస్ట్ చేసినప్పుడు మీరు ఇక్కడ పాల్ మీరు ఇక్కడ కేకలేస్తే ఆడ వినపడతాయా అని కూడా వెనక నుంచి కామెంట్స్ వచ్చాయి. So please understand, it is only a comrade brotherhood, brother camaraderie and brotherhood can only save India. ఆ బర్డన్ మన మీద ఉంది, ముస్లిమ్స్ మీద. ఇది ఈ మెసేజ్ అందరికీ చెప్పండి. మీరు కృషి చేయండి, చేయగలిగిందంతా చేయండి. So we are not going to have any any much work in civil in court civil courts no, criminal కోర్ట్స్లో పెరుగుతుంది. కాబట్టి ఈ మెసేజ్ ఇచ్చేసి నేను ఎందు ఇది ఇందువల్లనే ఇందుకోసమే నేను వచ్చాను. కాబట్టి మీ మీకు ఓపికను పరీక్షించుంటే క్షమించండి.